Global star Ram Charan Kadapa పెద్ద దర్గాకు చేరుకున్నారు. పెద్ద దర్గాలో చాదర్ సమర్పించారు. దర్గా విశిష్టతను పీఠాధిపతులను అడిగి తెలుసుకున్నారు.
ఆధ్యాత్మిక కేంద్రమైన కడప అమీన్పీర్ దర్గా ఉర్సు ఉత్సవాల్లో హీరో Ramcharan పాల్గొన్నారు.
Ramcharan స్వామి గారు నిన్ననగా కడప దర్గాను సందర్శించడం జరిగింది. కొంతమంది అదే పని విధంగా పెట్టుకుని మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎలా అయ్యప్ప స్వామి మాల వేసుకుని మసీదుకి వెళ్తారని కొంతమంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు అలా రెచ్చగొట్టే విధంగా పెడుతున్నారు నాకు అర్థం కావడం లేదు. అలా పెట్టిన వాళ్ళు ఏ రోజే గాని ఆ మణికంఠుని దర్శనం చేసుకోలేదనుకుంటా. ఏ భక్తుడైనా అయ్యప్ప మాలాధారణ వేసుకున్న తర్వాత ఆ స్వామి వారిని దర్శించుకునే ముందు ఒక ఎరుమేల్లోని ఉన్న మసీదుకు వెళ్తారని ఎంతమందికి తెలుసు? అక్కడ స్వాములు పూజలు చేస్తారు. అక్కడ స్వాములు మసీద్ చుట్టూ తిరుగుతూ ప్రసాదం కూడా తీసుకుంటారు. అక్కడ మన స్వాములకు ముస్లిం సోదరులు ఆశ్రమం కూడా ఇస్తారు. అదే మన సంస్కృతికి ఉన్న గొప్పతనం. ఎరుమేల్లోని ఉన్న మసీదు ఒక ముస్లిం దేవుడిది. అతని పేరు వావర. ఎందుకు వావర మసీదులో మన అయ్యప్ప స్వాములు దర్శనం చేసుకుంటారు? నేను ఒక చిన్న కథనంగా మీ అందరికి వివరిస్తాను. ఆ రోజు అమ్మ కోరిక మేరకు అయ్యప్ప పులిపాలు తీసుకొని రావడానికి అడవిలోకి వెళ్తారు. అదే సమయంలోనే వావర పాండ్య దేశస్థుడు, అంటే ప్రస్తుత తమిళనాడు నుండి ట్రావెన్కోర్ సంస్థానానికి వలసలు వస్తారు, అంటే దొంగతనాలు చేసుకుంటూ వస్తారు. అదే సమయంలో అయ్యప్పని వావర చూస్తాడు. కొంచెం భయభ్రాంతులైపోయి దాడి చేయడానికి వస్తారు. అప్పుడే అయ్యప్ప స్వామి మహత్యంతో అతన్ని భక్తుడిగా మార్చుకుంటారు అయ్యప్ప స్వామి. అప్పుడు అయ్యప్ప స్వామి భక్తుడైపోతాడు వావర. దాని తర్వాత మహిషి అనే రాక్షసిని ఓడించడానికి వావర సహాయం చేస్తాడు. ఆ విజయం తర్వాత నన్ను దర్శించుకునే ముందు భక్తులు ముందుగా నిన్ను దర్శించుకోవాలి అని ఆ రోజు అయ్యప్ప స్వామి వావర స్వామికి వరం ఇస్తారు. ఆ మణికంఠుడే ఆ వరం ఇచ్చినప్పుడు మనం ఎరుకలేంలో ఉన్న మసీద్ అయితే ఏముంది, కడపలో ఉన్న దర్గా అయితే ఏముంది, ముందుగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మనమంతా ఒకరం, మనమంతా మానవులమని మర్చిపోకండి.